అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో ఈ విషయాన్ని ప్రశ్నించారు తమ శిష్యుల మధ్యలో. మీలో ఎవరున్నారు నా నుంచి ఈ 5 విషయాలు నేర్చుకొని వారు ఆచరించి మరియు ఎవరైతే ఆచరించాలి అనుకుంటున్నారో అలాంటి వారికి నేర్పేవారు అన్నారు. వెంటనే హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు సమాధానం ఇస్తే ఏమన్నారంటే, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేనున్నాను, మీ నుంచి ఆ 5 విషయాలు నేర్చుకొని ఆచరించి ఎవరైతే ఆచరించాలి అనుకుంటున్నారో అలాంటి వారికి తెలియపరుస్తాను అన్నారు. వెంటనే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ చేతిలో హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు గారి యొక్క చేతిని తీసుకొని, అబూ హురైరా, హరాం నుంచి రక్షించబడు, నీవు చాలా ఎక్కువగా అల్లా యొక్క ఆరాధన చేసే వారిలో లెక్కించబడతావు అన్నారు. బాధాకరమైన విషయం ఏమిటంటే, ప్రస్తుత సమాజంలో నమాజ్ ఒక్కటే చేయటం గొప్ప ఆరాధన అనుకుంటున్నారు, ఉపవాసాలు ఉండడం ఒక్కటే గొప్ప ఆరాధన అనుకుంటున్నారు, దాన ధర్మాలు చేయడం ఒక్కటే గొప్ప ఆరాధన అనుకుంటున్నారు, జకాత్ ఇవ్వడం ఒక్కటే గొప్ప ఆరాధన అనుకుంటున్నారు, అలాగే హజ్ చేయటం మాత్రమే గొప్ప ఆరాధన అనుకుంటున్నారు కొద్ది మంది. కానీ వీటన్నిటితో పాటు మరొక పని మనం చేయాల్సింది ఉంది. అది ఏమిటి అంటే హరాం నుంచి రక్షించబడడం. అల్లా ఏ విషయాలలోనైతే నిషేధించాడో ఆ విషయాల జోలికి వెళ్ళకూడదు. ఉదాహరణకి మద్యం త్రాగొద్దన్నాడు, అది హరాం. దాని నుంచి రక్షించబడడం కూడా అల్లా ఆరాధనతో పుణ్యం ఎలా లభిస్తుందో మనకి అలాగే అల్లా పుణ్యం ప్రసాదిస్తాడు. అలాగే వ్యభిచారం నిషిద్ధం, దాని నుంచి రక్షించబడడం కూడా మనకు అల్లా పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. అలాగే జూదము నిషిద్ధం, దాని నుంచి రక్షించబడటం ద్వారా కూడా అల్లా మనకి పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. అదేవిధంగా వడ్డీ తినడం నిషిద్ధం, ఆ వడ్డీ నుంచి మనం దూరంగా ఉండడం ద్వారా కూడా అల్లా మనకి పుణ్య ఫలాలను ప్రసాదిస్తాడు. సోదరులారా, సోదరీమణులారా, బాగా గుర్తుంచుకోండి, అల్లా ఏ ఆజ్ఞలైతే చేయమన్నాడో వాటిని చెయ్యడం ఒక్కటే ఆరాధన అని అనుకోకండి. వాటితో పాటు అల్లా నిషేధించిన వాటికి దూరంగా ఉండడం, వాటిని విడిచిపెట్టడం కూడా ఆరాధనే అని ఈ సందర్భంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ శిష్యులకు తెలియజేయడం జరిగింది.
రెండో విషయం, అల్లాహు తాలా నీకు ఏదైతే ప్రసాదించాడో వాటి మీద తృప్తి పడు, నీవు అత్యధిక ధనికుడైపోతావు అన్నారు. అంటే ఏదైతే అల్లా మనకి ఇచ్చాడో అది ఆహారం కానివ్వండి, మన వస్త్రాలు కానివ్వండి, మనం వాడుకునే వాహనాలు కానివ్వండి, మనం ఉండే ఇల్లు కానివ్వండి, అది అద్దెదైనా సరే సొంతందైనా సరే, ఏది ఇచ్చినా అల్లా మనం కృతజ్ఞత చెప్పాలి. ఏది ఇచ్చినా అల్హమ్దులిల్లాహ్, కనీసం నాకల్లా సైకిల్ ఇచ్చాడు, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు కదా. ఈ రకంగా మనం ఎప్పుడైతే అల్లా కృతజ్ఞత చెప్తామో మన యొక్క దర్జా అల్లా దగ్గర పెరిగిపోద్ది, మరియు మనం అత్యున్నతమైన ధనవంతుడైపోతాము అన్నారు. అందుకే ప్రవక్త గారు ఏమన్నారో తెలుసండి ఒక సందర్భంలో, అసలైనటువంటి నిజమైనటువంటి ధనవంతుడు ఎవరంటే తన హృదయంలో సంతృప్తి అనేది ఉన్నవాడే నిజమైన ధనవంతుడు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. సంతృప్తి అనేది ముఖ్యమే ఇక్కడ. ఆ సంతృప్తి లేదనుకోండి, ఎంత ఉన్నా ఆశ తీరదు. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో మాట్లాడుతూ మాట్లాడుతూ అంటారు, మనిషి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, అల్లా మనిషికి ఒక బంగారపు లోయ ప్రసాదించిన ఇంకో బంగారపు లోయ లభిస్తే బాగున్ను అని ఆలోచిస్తాడు మానవుడు. మానవుడికి ఈ ప్రపంచంలో కడుపు నిండదు, కేవలం సమాధి మట్టితోటే అతడి కడుపు నిండుద్ది అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, అల్లా ఇచ్చిన వాటిలో తృప్తి పడిపోవాలండి. అల్హమ్దులిల్లాహ్, సమస్త పొగడ్తలు అల్లాకే. కనీసం నాకు ఇవన్నా ప్రసాదించాడు, ఇవి కూడా లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తర్వాత మూడో విషయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం తెలియజేశారంటే, నీ పొరుగువానితో సత్ప్రవర్తన చేయి, నీవు విశ్వాసివైపోతావు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. పొరుగువాడితో సత్ప్రవర్తన చేయాలి. కానీ బాధాకరమైన విషయం ఏంటో తెలుసా అండి, ఒక ముస్లిం ఎదురుగా ఎవరైనా ఇల్లు అద్దెకి తీసుకుందామన్నా కూడా భయపడుతున్నారు. కొందరు పరిస్థితి అలా అయిపోయింది, కొందరి ప్రవర్తన అలా అయిపోయింది. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే ఇరుగు పొరుగు వాళ్ళతో సత్ప్రవర్తన చేయాలి. బాగా గుర్తుంచుకోండి, నవ్వుతూ మాట్లాడటమే చాలా గొప్ప సదక, అంటే చాలా గొప్ప దానంతో సమానమన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఇరుగు పొరుగు వారితో నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ మాట్లాడాలి, వారితో ప్రేమగా ఉండాలి. ఇరుగు పొరుగు వారి విషయాలు ప్రవక్త వారు చాలా సందర్భాల్లో చాలా ఎక్కువగా చెప్పారు. దానికోసం ప్రవక్త వారు అన్నారు, నీ పొరుగువానితో సత్ప్రవర్తన చేయి, నీవు విశ్వాసి అవుతావు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మరియు నాలుగోది ప్రవక్త వారు అన్నారు, నీవు దేనినైతే ఇష్టపడతావో ఇతరుల కోసం కూడా అదే ఇష్టపడు, నీవు ముస్లిం అవుతావు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మనం ఏదైతే ఇష్టపడతామో అదే పొరుగువాని కోసం కూడా ఇష్టపడాలి.
అప్పుడు మనం ముస్లిం అవుతామన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఇక ఐదవది దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అధికంగా నవ్వవద్దు, ఎక్కువగా నవ్వడం వల్ల నీ హృదయం మరణిస్తుంది అన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.